హోండా యాక్టివా ఫైవ్ జీ వెహికల్కి బ్యాటరీ అయితే ఫెయిల్ అయిపోయింది. కొత్త బ్యాటరీ అయితే దీనికైతే మారుస్తున్నాం మనము. ఈ వీడియోలో నేను మీకు బ్యాటరీ ఎలా చేంజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో మీరు కనుక కంప్లీట్గా చూసినట్లయితే మీ వెహికల్కి మీరే బ్యాటరీ మీరైతే చేంజ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ బ్యా బాడీకి ఉన్న ఫ్రంట్ నోస్ కవర్ అయితే ఓపెన్ అయితే చేసుకోవాలి. దీనికి నాలుగు స్క్రూలు అయితే ఉంటాయి. మనం స్టార్ స్క్రూతో ఈ నాలుగు స్క్రూలు ముందుగా ఓపెన్ అయితే చేసుకోవాలి. ఓపెన్ అయితే చేస్తే లోపల మనకు బ్యాటరీ అనేది ఉంటుందన్నమాట. ఈ నోస్ కవర్ ఈ విధంగా స్క్రూలు ఓపెన్ చేసి గట్టిగా లాగేసి బయటకి అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత చూడండి, దీని బ్యాటరీ మీద ఈ బ్యాటరీ క్లాంప్ ఏదైతే ఉందో ఈ నట్టు ఓపెన్ చేసుకోవాలి. టెన్ నెంబర్ నట్టు. ఇది ఓపెన్ చేసిన తర్వాత మనకు బ్యాటరీకి రెండు స్క్రూలు అయితే ఉంటాయి, ప్లస్ మైనస్ రెండు ఉంటాయి అన్నమాట. ఈ రెండు స్క్రూలు కూడా మనం స్టార్ స్క్రూతో ఓపెన్ చేసేస్తే బ్యాటరీ అనేది బయటకి అయితే వచ్చేస్తుంది మనకి. ఈ విధంగా లెఫ్ట్ రైట్ రెండు స్క్రూలు ఓపెన్ అయితే చేసుకోవాలి స్టార్ స్క్రూ డ్రైవర్తో. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, బ్యాటరీ అయితే బయటకి అయితే వచ్చేసింది అనమాట. దీనికి మనం అమరాన్ బ్యాటరీ అయితే తెప్పించాము. దీని సైజ్ వచ్చేసి టీజెడ్ ఫోర్ ఎల్బీ అంటారు దీన్ని. అంటే దీని size four L B size battery ఇది. మనం ఫోర్ ఎల్బీ సైజ్ బ్యాటరీ మాత్రమే దీనికి త్రీ జీ కానీ ఫోర్ జీ కానీ ఫైవ్ జీ కానీ యూజ్ చేయాలి. వేరే సైజ్ బ్యాటరీ అయితే దీనికి అయితే సెట్ కాదు. ఇందులో మనకు బ్యాటరీ వారంటీ కార్డుతో పాటు రెండు బోల్టు నట్టు కూడా ఇవ్వడం జరిగిందనమాట. బ్యాటరీ ఫిట్ చేసిన తర్వాత కవర్లో చూడండి, ఈ విధంగా రెండు నట్లు రెండు బోల్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఈ స్క్రూలు అయితే ఓపెన్ చేసుకొని ఈ నట్లు రెండు ముందుగా మన బ్యాటరీకి వేసుకోవాలి. బ్యాటరీకి ఇలా వేసిన తర్వాత దీనిపైన మనం బ్యాటరీ కేబుల్ పెట్టి పైన స్క్రూ వేసి ఫుల్ టైట్ అయితే చేయాలన్నమాట. ఇది రైట్ సైడ్ ఉండేది మనకు ప్లస్ కేబుల్ అంటారు, లెఫ్ట్ ఉండేది మైనస్ కేబుల్ అంటారు అనమాట. ఈ రైట్ సైడ్ కేబుల్ ఈ విధంగా నట్టు ముందు వేసేసి మనం ఈ కేబుల్ పెట్టి దీనిపైన స్క్రూతో ఈ విధంగా ఫుల్ టైట్ అయితే చేసుకోవాలి. అదే లెఫ్ట్ సైడ్ ఉన్న స్క్రూ కూడా అదే విధంగా సేమ్ ఫస్ట్ నట్టు అనేది మనకు బ్యాటరీకి వేసి తర్వాత ఈ మైనస్ కేబుల్ పెట్టి ఫుల్ టైట్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ రెండు స్క్రూలు కూడా కొంచెం కూడా లూజ్ అనేది లేకుండా చూసుకోవాలి మనము. ఎందుకంటే కొంచెం లూజ్గాను ఉన్నట్లయితే కన్నా మనకు బ్యాటరీ కనెక్షన్ సరిగ్గా రాదు. అందువల్ల తొందరగా మనకు వెహికల్ సెల్ఫ్ స్టార్ట్ కాదు, అదేవిధంగా హార్న్ కూడా సరిగ్గా రాదు. ఎందుకంటే బ్యాటరీ కనెక్షన్ లూజ్ ఉంటే మనకి సరిగ్గా రాదు. కాబట్టి ఈ రెండు స్క్రూలు ఖచ్చితంగా కొంచెం కూడా లూజ్ అనేది లేకుండా ఫుల్ టైట్ అయితే చేసేయాలన్నమాట. ఫుల్ చేసి ఫుల్ టైట్ చేసిన తర్వాత మనకి బ్యాటరీ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ ప్లస్ మీ ఈ ప్లస్ ఏదైతే ఈ ఈ చిన్న రెడ్ కప్ ఏదైతే ఉందో ఈ క్యాప్ మనం ఈ విధంగా బ్యాటరీ ఫిట్టింగ్ అయితే చేయాలి. ఒకవేళ ఇది మనం ఫిట్ చేయకుండా అలాగే వదిలేసినట్లయితే ఏదన్నా కేబుల్ దీనికి తగిలి బ్యాటరీ షార్టేజ్ అయితే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం బ్యాటరీ క్లాంప్ ఈ విధంగా వేసేసి టెన్ నెంబర్ నట్టేసి దీన్ని ఫుల్ టైట్ చేయాలి. ఇది కటింగ్ బోర్డుతో కానీ చేసుకోవచ్చు, లేకుంటే టెన్ నెంబర్ స్పానర్ ఉంటే స్పానర్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇవి అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మనం బాడీ నోస్ కవర్ ఇదే విధంగా ఫిట్ చేయాలి. ఫిట్ చేసిన తర్వాత దీనికి ఏ విధంగా నాలుగు స్క్రూలు అయితే ఓపెన్ చేసామో మళ్ళీ అవే నాలుగు స్క్రూలు అవి ఈ విధంగా వేసేసి స్టార్ స్క్రూతో ఫుల్ టైట్ అయితే చేసుకోవాలన్నమాట. బ్యాటరీ బ్యాటరీ చేంజ్ అనేది ఈ విధంగా అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసినట్లయితే మీ వెహికల్కి మీరే అంటే బ్యాటరీ ఈజీగా అయితే మీరే మార్చుకోవచ్చు అనమాట. కాకపోతే మీరు ఏ వెహికల్ ఏ బ్యాటరీ మార్చుకున్నారో ఏ సైజు ఉందో అదే సైజు బ్యాటరీ అయితే వేసుకోవాలి. వేరే సైజు మీ ఒకవేళ మనం మార్చినట్లయితే మనకి సెట్ అయితే కాదనమాట. వీడియో నచ్చి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.